పంచాయతీలో మురికి కాలువను అక్రమంగా నిర్మిస్తున్న స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ ప్రభుత్వ నిధులతో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను అరికట్టాలి.
పాపిరెడ్డిపల్లి గ్రామం.
పాపిరెడ్డిపల్లి పంచాయతీలో బీసీ కాలనీలో సుమారుగా 40 కుటుంబాలు జీవిస్తున్నాయి. సుమారుగా 40 కుటుంబాలు జీవిస్తున్నాయి. వారికి ఎటువంటి త్రాగునీరు లేకుండా ఎండాకాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ట్యాంకీని 600 వెచ్చించి వాళ్ళు నీళ్లు తెచ్చుకొని చేసుకొని ఒక వ్యక్తి రోజంతా కష్టపడితే 600 రూపాయలు వస్తుంది. అటువంటి వ్యక్తులు నలుగురు ఐదు మంది ఫ్యామిలీకి 600 వెచ్చించి ఒక ట్యాంక్ నీళ్లు కొనుక్కుంటే అతను కడం జీవనం ఎలా కొనసాగించగలరు? స్థానిక సర్పంచ్ గారి దృష్టికి పలుమార్లు తీసుకెళ్ళినా అతను ఎటువంటి స్పందన లేదు, ఫండ్స్ లేదు, ఫండ్స్ లేదు అంటున్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీకి నిధులు కేటాయించినప్పుడు కూడా ఆ యొక్క నిధులను అతని యొక్క సొంత అనుచరుల పొలాలకి డ్రైనేజ్ వ్యవస్థను నిర్మించడానికి అతను చేసుకుంటున్నాడు. దయచేసి ఆ యొక్క బీసీ కాలనీలో ఉన్నటువంటి 40 కుటుంబాలకు త్రాగునీరును కల్పించి అదేవిధంగా స్ట్రీట్ లైట్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరి ప్రార్థిస్తున్నాము.
ఏ సర్పంచ్ అయినా, ఏ పార్టీకి సంబంధించిన సర్పంచ్?
వైఎస్ఆర్
వైసీపీ పార్టీకి సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ ఇద్దరు వైసీపీ పార్టీకి సంబంధించిన అతను సర్పంచ్ పార్థసారథి, ఎంపీటీసీ భారతి గారు.
పర్సన్ పేరు చెప్పు.
ఎందువల్ల మీ పైన మీ విలేజ్ వాళ్ళు కక్ష కట్టినారు?
అతను ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే మా యొక్క వాళ్ళ అధినాయకుల మాట ప్రకారం ఇతను ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి.